న్యూస్ కి స్వాగతం డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని ఆత్రేపురం పూతరేకుల తయారీ కేంద్రాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు సోమవారం దాడులు చేపట్టారు ఈ దాడుల్లో నూట అరవై కేజీల నకిలీ నెయ్యిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు పూతరేకుల తయారీలో కొద్ది కాలంగా నకిలీ నెయ్యి ఉపయోగిస్తున్నారని ఆరోపణలు రావడంతో అధికారులు దాడులు చేపట్టారు కొన్ని షాపుల్లో దాడులు జరుగుతున్న విషయం తెలుసుకున్న మరికొన్ని షాపుల యాజమానులు తమ షాపులను మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ఆత్రేపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ పూతరేకుల తయారీ యూనిట్స్ అన్ని సర్ప్రైజర్గా నలుగురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తీసుకొచ్చి నెంబర్ వన్ రొక్కయ్య టూ శ్రీకాంత్ సౌదరి గారు నెంబర్ త్రీ సుబ్బారావు గారు ఇంకొక అతను ప్రసాద్ గారు వాళ్ళిద్దరు వేరు వేరు షాపుల్లో ఉన్నారు ఇప్పుడు ఇక్కడ షణ్ముఖ డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో ఇన్స్పెక్ట్ చేశాము ఇక్కడ బ్రాండ్ నేమ్ లేనటువంటి నెయ్యి ప్యాకెట్స్ సుమారు వన్ ఫిఫ్టీ కేజీస్ స్టాక్ సీజ్ చేసి దీంట్లో నుంచి శాంపిల్ లిఫ్ట్ చేసి పరీక్షల మిత్రం లాబొరేటరీకి పంపిస్తున్నాం ద రిపోర్ట్ ఇతని మీద చర్యలు తీసుకుంటాం అప్పటి వరకు ఈ స్టాక్ని సీజ్ చేసి కస్టడీలో ఉంచుకోవడం జరుగుతుంది ఇందు మూలంగా ప్రాతికేయుల ద్వారా తెలియజేసేది ఏంటంటే వ్యాపారస్తులందరికీ ప్రతి ఒక్కరూ విధిగా బ్రాండెడ్ డీ ప్యాకెట్స్ తోటే మీరు పూత తయారు చేయాలి మీ దగ్గరకు వచ్చి బ్రాండ్ నేమ్ లేకుండా లూజ్ గీ అమ్మే వాళ్ళ దగ్గర మీరు తీసుకొని మోసపోవద్దు తద్వారా ప్రజల ఆరోగ్యంతో చెల్లగాట వాడద్దు ప్రతి ఒక్కరూ బ్రాండెడ్ నేడ్ గీనే వాడండి స్వచ్ఛమైన నెయ్యితో మీ పూతరేకులు తయారు చేసి మీ వ్యాపారాలు అభివృద్ధి చేసుకోండి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని చెప్తున్నాం నెక్స్ట్ టైం మళ్ళీ సర్ప్రైజ్గా చేస్తాం ఇప్పుడు మూడు చోట్ల మూడు శాంపిల్స్ తీసాం అట్లానే పూత కూడా శాంపిల్ తీస్తున్నాం మొత్తం ఎనిమిది శాంపిల్స్ ల్యాబరేటరీకి పంపిస్తున్నాం స్టాక్ ఒకసారి పది కిలోలు ఒకసారి నూట యాభై కిలోలు గీస్ యూజ్ చేయడం జరిగింది కొన్ని చోట్ల బ్రాండెడ్ గీస్ ఉండే అయినా కూడా వాటిని కూడా శాంపిల్ లిఫ్ట్ చేసి ల్యాబరేటరీకి పంపిస్తాం మీ ద్వారా ఈ వ్యాపారస్తులందరికీ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు విధిగా ఫుడ్ లైసెన్స్ తీసుకొని స్వచ్ఛమైన నేతతో పోతరేకులు తయారు చేసి వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాల్సిందిగా అట్ ద సేమ్ టైం పబ్లిక్ ఆరోగ్యం కాపాడవలసిందిగా మీ ద్వారా తెలియపరుస్తున్నాం ఈ విషయంలో ఏదేమైనా తేడాలు గమనించో కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం క్వశ్చన్స్ ఉన్నాయా